ఇవి చాలా అవసరము. రోజు నాలుగు గంటలకు నిద్ర లేవాలి. రోజుకు రెండుసార్లు బ్రష్ చేసుకోవడం ఉత్తమం. లేచిన వెంటనే గోరువెచ్చని నీరు త్రాగాలి. ఉదయం టిఫిన్ ఎనిమిది ముప్పై లోపు తినేయాలి. మధ్యాహ్నం భోజనానికి లోపు రెండు లేదా మూడు గ్లాసుల నీరు త్రాగాలి. భోజనము కింద కూర్చొని తినాలి. వండిన ఆహారము వేడిగా తినాలి. మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటి పదహైదు నిమిషాల్లోపు ఆహారాన్ని తీసుకోవాలి. ఆహారం బాగా నమిలి మింగాలి. మధ్యాహ్నం కూరల్లో వాము పొడి వాడాలి. మధ్యాహ్నం భోజనం నిండుగా తినాలి. మధ్యాహ్నం భోజనం తర్వాత మజ్జిగ త్రాగాలి. మధ్యాహ్నం భోజనం తర్వాత విశ్రాంతి తీసుకోవాలి. మధ్యాహ్నం మూడు గంటల ఆ సమయంలో టీ తాగడం మంచిది. సాయంత్రం నాలుగు గంటలకు ఏదైనా సాలెడ్ తీసుకోవాలి. రాత్రి భోజనం సూర్యాస్తమయం లోపు చేయాలి. రాత్రి భోజనం తర్వాత గంటకు పాలు త్రాగాలి. రాత్రిపూట లస్సీ, మజ్జిగ త్రాగకూడదు. రాత్రి సమయంలో పుల్లటి పండ్లు తినకూడదు. రాత్రి తొమ్మిది నుంచి పది లోపు నిద్రపోవాలి. ప్రతిరోజు నాలుకను తప్పకుండా శుభ్రపరచాలి. కొబ్బరి నీళ్ళను ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. పాలల్లో పసుపు వేసి మరిగించి త్రాగితే క్యాన్సర్ రాకుండా ఉంటుంది. ఎండాకాలంలో మట్టి పాత్ర నీరు త్రాగాలి. వర్షాకాలంలో రాగి పాత్ర నీళ్లు త్రాగాలి. చలికాలం వెండి పాత్ర నీళ్లు త్రాగాలి. సాయంత్రం సమయంలో కాళ్ళపై కొబ్బరి నూనె రాసుకుంటే చాలా మంచిది. శరీరంలో ఉన్న వేడి పోవాలి అంటే సబ్జా గింజలను నీళ్ళల్లో కలుపుకొని తీసుకోవటం మంచిది. ఎండాకాలంలో చికెన్ తినకుండా ఉంటే చాలా మంచిది. ఇవన్నీ కూడా మనందరికీ ఎంతగానో ఉపయోగపడే ముఖ్యమైన విషయాలు. తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. Thanks for watching. Please like, share, subscribe.